ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్ భక్తి మార్గానికి స్వాగతం. 9000 సంవత్సరాల అతి పురాతనమైనటువంటి దివ్యక్షేత్రంలో మనం ఉన్నామండి. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించడం ఒక విశేషం. ఈ క్షేత్రం ఎక్కడ ఉందంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉందండి. అంటే పెద్దాపురం నుండి సుమారుగా ఒక 12 కిలోమీటర్ల దూరంలో మనకి దివిలికి సమీపంలో ఈ క్షేత్రాన్ని మనం ఏంటంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శృంగార వల్లభ స్వామి క్షేత్రంగాను, అదేవిధంగా చదలవాడ తిరుపతిగాను, అదేవిధంగా తొలి తిరుపతి క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ముఖ్యమైనటువంటి విశేషాలు 4 ఉన్నాయండి. ఒకటి, మనకి స్వామివారు ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించడం ఒక విశేషం అయితే, మిగిలినటువంటి అన్ని క్షేత్రాలలాగా మనకి స్వామివారి యొక్క శంకు చక్రాలు ఒకలా ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క చేతిలో శంకు చక్రాలు అపసవ్య దిశలో కనిపించడం మరొక విశేషం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ముఖాన్ని మనం చూసినట్లయితే నిత్యం కూడా సిరిమందాసంతో నవ్వుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటారు. మనకి 4 ఇదే క్షేత్రంలో మనకి బొటన బావి అని ఉందండి. ఈ ఆలయాన్ని నిర్మించినప్పుడు దేవతలు ఆ బొటన బావిని తవ్వించారని, ఆ బొటన బావి నుంచే మనకి ఈ ఆలయ నిర్మాణం జరిగిందని, ఆ బొటన బావిలోంచే వచ్చినటువంటి నీటితోటే స్వామివారికి కూడా జలాభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ బావిలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వాళ్ళ యొక్క సమస్త కోరికలు తీరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ముఖ్యంగా విద్య, ఉద్యోగం, ఐశ్వర్యంతో పాటు సంతానం లేని వారికి లేదా సంతానం లేట్ అవుతున్న వారికి కూడా ఇక్కడ ఉన్నటువంటి బొటన బావిలో స్నానం ఆచరిస్తే వాళ్ళకి సంతానం తొందరగా కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అక్కడ బొటన బావిలో స్నానం ఆచరించి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి 9000 సంవత్సరాల అతి పురాతనమైనటువంటి చరిత్ర ఉందండి. ఇది ఏంటంటే మనం సాధారణంగా చూస్తూ ఉంటాం ఆకాశంలో ఉన్నటువంటి ధ్రువ నక్షత్రం, అక్కడ ఉన్నటువంటి ధ్రువ నక్షత్రానికి ఈ క్షేత్రానికి సంబంధం ఉంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ శృంగార వల్లభ స్వామిగా ఈ క్షేత్రంలో కొలువై ఉండి భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రానికి రండి. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామిని మీరు అందరూ కూడా మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.